మనతో పాటు ఒక అమ్మ ఉన్నారు, అమ్మని అడుగుదాం. అమ్మ నమస్తే, మీది ఏ ఊరమ్మ?
నమస్తే సార్. మాది లసంపేట సారు.
లక్ష్మీపేట. ఈ ఐలాపూర్ జాతరకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను 50 ఏళ్ళ కాడికి వెళ్ళొస్తాను సారు లసంపేట. చిన్న చిన్న పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి నడిచచ్చి కూడా ఎంటికలు తీసుకొని పోయినా. వేరే జాతరకి ఏ జాతరలో కూడా తీయలే నా కొడుకులు ఎంటికలు. ఈ జాతరకి ఐలాపూర్లో తీసిన.
కేవలం ఐలాపూర్లోనే తీస్తారా?
ఇప్పుడు నాకు ఒక మన్మడు మన్మరాలు ఇద్దరు పిల్లలకు పెళ్లి అయింది. ఒక ఆయన పెళ్లి కాలేదు, పెళ్లి కాకుంటున్నాడు ఒక ఆయన, ఒక ఆయన కాన్పు అయింది. ఆ పిల్లలను కూడా ఇక్కడనే తీసుకుపోయినా. నా మన్మడు మన్మరాలు ఎంటికలు ఇక్కడనే తీసుకుపోయినా.
ఇట్రా
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఈ అమ్మవార్లను దర్శించుకుంటే?
మంచిగానే ఉన్నది సార్, మాకైతే ఇప్పటి వరకు అయితే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా జరుగుతుంది కదా. ఓకే, 200
మంచి జరుగుతుంది.
మేము మంచి జరుగుతుంది సారు ఇది వరకు.
కిలోమీటర్లు ఉండాలి.
కాకపోతే అచ్చుడు పోవుడు ఇబ్బంది బాగున్నది.
వాటర్ నీళ్ళ ప్రాబ్లం ఉన్నది.
నీళ్ళ ప్రాబ్లం ఉన్నది.
200 కిలోమీటర్ల దూరం నుండి వస్తాను.
అద్దానం బా 3 రోజులు
అయినా ఇక్కడికి వచ్చి 3 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు వచ్చి?
అవుతుంది సార్, మేము వచ్చి 3 రోజులు అవుతుంది సారు.
దేని మీద వచ్చిన వెహికల్ తీసుకుని వచ్చారా?
వెహికల్ తీసుకొని వచ్చాం సార్, మస్తు ఇబ్బంది అవుతుంది. రోడ్డు కూడా మంచిగా లేక దుబ్బల పొల్లగాళ్ళు బాగా గోసపడతాండ్రు. ఇక పోయినాక 2-3 రోజుల దాకా దుమ్ము కొట్టి బాగా గాయ గాయ అవుతుంది సారు. మాకు ఇప్పుడు ఈ బస్సు సౌకర్యం కూడా కావాలి, ఇక్కడ నీళ్ళ సౌకర్యం కావాలి, సౌలతి కూడా మంచిగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు మేడారం పోతే 5-6 రోజులు ఉంటే కొంచెం సౌలతి ఉంటేనే ఉంటారు అక్కడ.
అవును.
ఇప్పుడు ఇక్కడికి వస్తే ఏమున్నది, ఇట్లా తనలాడుకుంటా పోవుడు అవుతుంది. ఈ 2-3 రోజులు ఇక్కడ ఉండని తప్పది మాకు. దేవుడు మీద పడ్డ సంది అయితే ఇంకా మాకు బాగా గోస అవుతుంది. మీద పడ్డాడు దేవుడు, అప్పటి నుంచి ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది మాకు.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ స్నానం చేయాలన్నా అక్కడికి పోయి చెలిమల్ల నీళ్ళు తీసుకొని స్నానం చేయాలి.
2 కిలోమీటర్ల దూరం పోవాలి వాటర్.
అక్కడ చెలిమల్ల నీళ్ళు తీసుకొని బకెట్లలో పోసుకొని స్నానం చేసుకోవాలి. నీళ్ళ సౌలతి లేదు సారు. ఇప్పుడు అటు బయటకు అటు ఇటు పోయటానికి కూడా పొల్లగాళ్ళు, చిన్న చిన్న పొల్లగాళ్ళు చదువుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళకు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. కొందరు కొందరు తానాలు చెయ్యలేక కూడా ఇంటికి పోతాండ్రు.
బాత్రూమ్ లేక ఇబ్బంది అవుతారా?
అట్లా కూడా ఇబ్బంది అవుతుంది సార్, బాగా ఇబ్బంది అవుతుంది. 50 ఏళ్ళ కాడికి వెళ్ళి వస్తాను నేను ఈ తీర్థం, ఇవాళ కాదు నిన్న కాదు. 50 ఏళ్ళ కాడికి వెళ్ళి వస్తాను.
అప్పుడు ఎట్లా నడుచుకుంటా ఇక్కడ
నడుచుకుంటా వచ్చేసారు లసిందపేట నుంచి నడుచుకుంటా 2 రోజులకి ఇక్కడికి అందేది మేము.
నడుచుకుంటూ 200 కిలోమీటర్లు నడుచుకుంటూ ఎట్ల బండ్లతో వచ్చేది.
ఇక్కడ 2 రోజులు ఉండి మళ్ళా నడుచుకుంటా పోయేది. కొన్ని రోజులు ఎడ్ల బండ్లతోటి వచ్చినాము. అట్లా కూడా 2 రోజుల ప్రయాణం మాకు. అక్కడి నుంచి వెళ్ళి వచ్చి సింగారాన వండుకొని మళ్ళీ తెల్లారి ఇక్కడికి ఈ టైం వరకు ఇక్కడికి అందేది. అట్లా ఇబ్బంది పడుకుంటా వస్తాను సారు.
ఇప్పుడైతే మొక్కులు పెట్టిండ్రు అమ్మవార్లకు.
మొక్కులు పెట్టినాము. ఇక ఇవాళ
మళ్ళీ ఎప్పుడు మీరు ఇంటికి తిరిగి ప్రయాణం అవుతారు?
ఇవాళ సాయంత్రం
సాయంత్రం పోతాం సారు. ఇప్పుడే ఏటలు కోసుకున్నాం, మొక్కులు పెట్టినాం. ఇంకా అన్నం కూర కాలేదు. అన్నం కూర అయినాక దేవునితో సెలవు తీసుకొని ఇంత బొట్టు ఆడుకొని అన్నం తిని బయలుదేరుతాం. సెలవు ఆ కుటుంబం మొత్తం వచ్చిన, నా కొడుకులు వచ్చారు, నా కోడలు వచ్చింది, నా కోడల తల్లి వచ్చింది, ఇంకో కోడల తండ్రి వచ్చిండు, వాళ్ళ చెల్లెళ్ళు తమ్ములు, మా కుటుంబం, మా
మీ కుటుంబం మొత్తం వచ్చిందా?
అందరం బలగం.
అవ్వగారు వాళ్ళు మేము అందరం వచ్చినాం సారు. మా బావలు మరుదులు 5గురు వాళ్ళు కూడా అందరు వచ్చిండ్రు. అందరం వచ్చినాము.
అంటే అక్కడ మీరు పెద్ద జాతర కూడా వెళ్తా ఉంటారు ఎప్పటికీ?
3 కిల్లు పెద్ద జాతర కంటే ఇక వాళ్ళు ఇట్లా ఉంటే వస్తారు, కానీ నేను మాత్రం బియ్యం అక్కడ అప్పచెప్పి రావాలి, అప్పచెప్పాలి. ఆ రోజైనా పోయి అక్కడ అప్పచెప్పి రావాలి, లేకపోతే గాయ అవుతా. ఇక్కడ అప్పచెప్పాలి, అక్కడ అప్పచెప్పాలి. బియ్యం, ఒడి బియ్యం, కానుకలు, కొబ్బరికాయలు నేను ఇక్కడ అప్పచెప్పాలి, అక్కడ కూడా అప్పచెప్పాలి.
అయ్యో
దానికి ఈ వసతులు కల్పిస్తే ఈ జాతర మంచిగా జరుగుతుంది.
ఇంకా బాగుంటది, ఇంకా బాగుంటది.
మంచిగా జరుగుతుంది సారు, మంచిగా ఉంటది. ఎందుకంటే సౌలత్ ఉండాలి కదా వచ్చిన జనాలకు.
అంతే అంతే.
ఎంతో దూరం నుంచి వస్తారు, గోదావరిఖని మందమర్రి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు జనాలు. దేవులాడ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో బాగా దూరం నుంచి వస్తారు, అది గంగలు దాటుకొని వస్తారు. గట్లాటలో సౌలత్ లేకుంటే ఇంకా ఇబ్బంది పడరా వాళ్ళు, సిటీలలో ఉన్నారు. ఇక మేమంటే మాది అది కొంచెం ఇక పల్లెటూరు, ఇక మా ఇబ్బంది ఏదో మేము పడుతున్నాం, కానీ వాళ్ళైతే బాగా ఇబ్బంది పడతారు.
పల్లెటూరు.
ఆ ఇబ్బంది కూడా కొందరు పోరగాళ్ళు స్నానాలు చేయకుండా కూడా ఇబ్బంది పడతారు సార్. మాకు అన్ని సౌలత్ మంచిగా ఉండాలి, బస్సు ఉండాలి, రోడ్డు మంచిగా బస్సు ఉండాలి, బస్సు ఉండాలి, నీళ్ళ సౌలత్ ఉండాలి, మంచిగా ఉండాలి.